హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంటి పక్క అమ్మాయికి నల్ల పూసలు అయితే ఈ విధంగానైతే కూర్చున్నాము. వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ చిన్నమ్మ, పిల్లగాని తల్లి, వాళ్ళ పిల్ల వాళ్ళ అమ్మ, పెళ్ళి కూతురు, వాళ్ళ పెద్దమ్మ, అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ అందరం కలిసి నల్ల పూసలు అయితే కూర్చున్నాము. అమ్మ వాళ్ళ అత్తగారిది ముందంట, తల్లిగారి తర్వాత రావాలంట. ఇంకా ఆ విధంగా అయితే సెట్ చేసి కూర్చున్నాము. ఇక కూర్చున్న తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి, పెద్ద ఆమె కదా వాళ్ళ అమ్మమ్మ, బొట్టు పెట్టి డిజైను రివర్స్ వచ్చిందని చూస్తారు పూసల తాడిది.
అవునా? రా. ఇక మళ్ళీ నెలలోపు గుచ్చుకోరా.
మళ్ళా ఐదు నిమిషాలల్లో తీసి అయితే పెట్టినాం. పెట్టినాక ఆయన అయితే వేస్తున్నాడు. కొద్దిసేపు ఆపి అయితే మళ్ళా రివర్స్ కట్టింది ఇప్పి కట్టించి అయితే వేసినాము. ఇక బొట్టు పెడుతుంది వాళ్ళ అమ్మమ్మ, బొట్టు పెట్టి అక్షంతలు వేస్తా వాళ్ళ నానమ్మ బొట్టు పెట్టి అందరూ అక్షంతలు వేయమని అని చెప్తే వేస్తూ ఉన్నారు.
నెలలోపు ఇప్పుడు వద్దు.
ఒకరి తర్వాత ఒకరు. మా దగ్గర అయితే ఇట్లా నల్ల పూసలు గుచ్చి ఈ విధంగానైతే చేస్తారు చూడండి. వాళ్ళ పెద్దమ్మ ఈమె, అమ్మాయి వాళ్ళ పెద్దమ్మ
అత్త ఎట్లా చేస్తే కోడలు అట్లా చేస్తాను.
బొట్టు పెట్టి అక్షింతలు వేస్తుంది వాళ్ళ పెద్దమ్మ. ఇంకా పెళ్ళి అయితే మంచిగా జరిగిపోయింది. అందరు ప్రశాంతంగా ఎటోళ్ళు అటోళ్ళు వెళ్ళిపోయారు. ఒక్క ముగ్గురు తోడి కోడళ్ళు అయితే ఇక నల్ల పూసలు గుచ్చారు. పిల్ పిల్లగాని తండ్రి లేడు కాబట్టి తల్లి వాళ్ళ అమ్మమ్మ వచ్చింది.
సరిపోదు.
ఇక వాళ్ళు చిన్న చిన్నమ్మ ఆమె బొట్టు పెట్టి అక్షంతలు వేస్తుంది. పెళ్ళి కూతురు అక్క అయితే పెడుతుంది, బొట్టు పెడతా ఉంది. బొట్టు పెట్టి అక్షంతలు వేస్తూ ఉన్నారు. తొమ్మిది మంది వేయాలి అని అంటే ఇక డబుల్ డబుల్ వేసుడు అయింది. ఐదుగురు అయ్యారు, ఆరుగురు అయ్యారు, ముగ్గురు మళ్ళీ మూడు సార్లు రెండోసారి వేసారు. ఇంకా ఆ తర్వాత నేను పోతున్నా. ఇంకా బొట్టు పెట్టి అక్షంతలు వేసిన. వాళ్ళు వీడియో తీసుకుంటా అంటే ఏమనుకోకుర్రి అని అయితే అన్నాను. మరి వాళ్ళు కూడా ఏమనలేదు. మనం ఏమన్నా కానిదైతే తీయట్లే కదా, మనం చేసేదే తీస్తున్నాం వీడియో.
వాళ్ళ నానమ్మ కూర్చుంది, వాళ్ళ అమ్మ నిలబడి చూస్తూ ఉన్నారు. మళ్ళీ ఇక కూర్చోబెట్టి బట్టలు పెట్టాలని అంటే మళ్ళీ కూర్చోబెట్టి ఫస్ట్ అమ్మమ్మ బట్టలు పెట్టింది అబ్బాయికి, అమ్మాయికి ఫస్ట్ సారి బట్టలు పెట్టాలని పెట్టారు. బట్టలు పెట్టి తీసుకుపోవాలంట, వాళ్ళ ఆచారం అది, ఆ రెడ్డిస్ ఆచారం అన్నట్టు అది. ఒకరి తర్వాత ఒకరు బొట్టు పెట్టి బట్టలు పెట్టేస్తారు. అక్షంతలు వేసే తల్లి, ఇంకా లాస్ట్కి తల్లితోటి కూడా అక్షంతలు వేసిన. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అందరైతే అక్షింతలు వేసుడు అయిపోయింది. ఇక అమ్మమ్మ అయితే బట్టలు పెడుతుంది.
పెద్దదానివి.
ఫస్ట్ వాళ్ళ నానమ్మ పెడతాను,
మా అమ్మంతా బ మా అమ్మంతా బతకాలే మా అమ్మ.
నానమ్మతోటి తొమ్మిది మంది అయ్యారు.
అదే. అలాగే. దీవెన ఒకటేసారి డబుల్ కనమంటావా? ఓకే.
వాళ్ళ అమ్మమ్మ బట్టలు పెడతా ఉంది, పెట్టింది. అబ్బాయికి బట్టలు పెట్టిండ్రు. ఇక పెళ్ళి కొడుకు వాళ్ళు అమ్మాయి అక్కకు కూడా బట్టలు పెట్టారు. ఇక వాళ్ళ అమ్మ పెళ్ళి కూతురు అమ్మ నాన్నకు కూడా బట్టలు పెట్టారు. పెళ్ళి కూతురు తండ్రి వస్తూ ఉన్నాడు. ఇక కూర్చొని ఇద్దరికి ఒకసారి పెడదామనేసి ఫస్ట్ లేడు అనుకున్నారు. ఆ తర్వాత ఈలోపు పెళ్ళి కొడుక్కి టవల్ కప్పింది. ఫస్ట్ టవల్ కప్పలేదు అని అంటే కప్పింది. ఇప్పుడు పెళ్ళి కూతురు తండ్రికి బొట్టు అయితే పెట్టి బట్టలు పెడుతుంది వాళ్ళ అమ్మమ్మ.
టవల్ కప్పి బట్టలు పెట్టేసి వాళ్ళ అమ్మమ్మ మంచిగా ఉన్నది. నాకైతే మంచిగానే అనిపించింది, పర్లే. అందరికీ పెట్టి అక్షంతలు వేసింది. పిల్లగాని తల్లి అక్షంతలు వేసింది. అక్షంతలు వేసినా ఏం కాదంటే అక్షంతలు వేసి అందరికీ. ఇక పెళ్ళి కొడుకు తల్లి ఆశీర్వాదం తీసుకున్నారు ఇద్దరు. ఇంకా తర్వాత పెళ్ళి కూతురు వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మకు చీర పెట్టింది. పెళ్ళి కూతురు అమ్మకైతే చీర పెట్టింది. వాళ్ళ అమ్మమ్మకు, పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మమ్మకు చీర పెట్టింది. తర్వాత పెళ్ళి కొడుకు వాళ్ళ తల్లికి కూడా చీర పెట్టింది. ఏనండి నా వీడియో నచ్చినట్లయితే.